మనకు కూడా ఎంతో సంతోషం. ఎందుకంటే మనం ప్రతిరోజు ఎంతో కష్టపడి పనిచేసి మనకు కూడా సంవత్సరంలో ఇలాంటి ఒక రోజు మనందరం మన కష్టాన్ని గుర్తించి ఈ యొక్క దినోత్సవాన్ని ప్రకటించినందుకు మనం అందరికీ కూడా అంటే అందరికి కూడా రుణపడి ఉన్నాం. మనం ఈ రోజున అందరం కూడా కలిసి మన ఐక్యతను చాటుకొని రాబోయే రోజుల్లో కూడా మనం ఎంతో కష్టపడి పనిచేసి మనం మన కుటుంబాన్నే కాకుండా మన పైన ఆధారపడి ఉన్న వాళ్ళకు కూడా మనం ఎంతో సాయం చేస్తూ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నా. మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు మన అయిజ పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఇప్పుడు 70 to 80% అంటే ప్రతి ఇంటికి కూడా మినిమం ఒక బైక్ ఉంటుంది. రెండు బైకులు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, అవునా కాదా? ఇప్పుడు బైక్ లేకుండా ఎవ్వరు కూడా లేరు ఖచ్చితంగా. అంటే మనం మధ్య తరగతి కింది స్థాయి కుటుంబాలకి ఏదైనా ప్రయాణం చేయాలంటే కావాల్సిన ముఖ్య వాహనం బైక్. బైక్ తోటే మనం నిత్యం చూస్తూనే ఉంటాం. మనం కళ్ళు మూసుకొని తెరిచే లోపల మన కళ్ళ ముందే ఒక 20 బైకులు పోతూ ఉంటాయి. ప్రతినిత్యం మన కళ్ళ ముందే ఒక కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఒక 20 బైకులు పోతూనే ఉంటాయి. అటు బైకులు కూడా కనీసం అంటే మనం చూస్తూనే ఉంటాం, మనిషికి ఏ విధంగా అయితే జబ్బులు వస్తుంటాయో బండ్లకి వాహనాలకు కూడా రిపేర్లు వస్తుంటాయి. అతను ఏదో అర్జెంటుగా హాస్పిటల్కో లేదంటే వేరే ఏదో పెళ్ళికో లేదంటే ఇంకా వేరే ఏదైనా ప్రోగ్రామ్కో పోతుంటే సడన్గా రిపేర్ వస్తే అతనికి మనిషికి ఏ విధంగా అయితే డాక్టర్ గుర్తొస్తాడో మనకి బైక్ మెకానిక్ గుర్తొస్తాడు. మనిషిని అంటే మనిషి జబ్బుకి నయం చేసినందుకు ఫీజులు ఎక్కువ ఉంటాయి, కానీ మనకి మనం చేసే పని వాళ్ళు చేసే పని ఒకటే. కాకపోతే మనిషికి విలువ ఎక్కువ, బైకుకు విలువ తక్కువ. కాబట్టి మనం తీసుకునే డబ్బులు చాలా తక్కువ. ఆ డబ్బులతోటే మనం ఎంతో కష్టపడి రోజు కూడా గ్రీజులో ఆ డస్ట్లో మన ఆరోగ్యం ఖరాబ్ అవుతున్నా కానీ మనం పనిచేసి తక్కువ డబ్బులతోటే పనిచేసి ఆపదలో ఉన్న వాళ్ళకి అంటే జర్నీలో వేరే ఊర్లకి కానీ వేరే ప్రయాణాలకి వేరే ఏదైనా హాస్పిటల్కి పోయే వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు మనం రాత్రిపూట కూడా 24 అవర్స్ నైట్ కూడా ఏదైనా బైక్ ఏదైనా చెడిపోయిందంటే మనం మెకానిక్ షాప్ కాడ నెంబర్ తీసుకొని మనకు ఫోన్ చేస్తే మనం నిద్రలో కూడా లేచి పోయి వాహనాన్ని రిపేర్ చేసి వస్తాం. అక్కడ చూడండి, రోడ్డు మీద ఒక అతను టైర్ తీసుకొని పోతున్నాడు. ఎక్కడ పోతున్నాడు? బండి ఎక్కడ పంచరు లేదంటే అది టైరు ఏదో రిపేర్ వచ్చి ఉంటుంటుంది. దాన్ని మనం ఫోన్ చేస్తే అక్కడ పోయి అది తీసుకొని వచ్చి రిపేర్ చేసి మళ్ళీ తీసుకుపోయి అతని గమ్యాన్ని మనం చేరుస్తున్నాం. కాబట్టి మనం మన వృత్తి మీద గౌరవంతో పనిచేసి మన మధ్యలో ఐక్యత పెంచుకొని మనం ఈ విధంగానే ముందుకు సాగాలని అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఇందాక ఆచార్యబాయ్ చెప్పినట్టు మనం మన షాప్లలో మనం చూస్తే షాప్లలో ఎక్కువ చిన్న పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు బైక్ మెకానిక్ నేర్చుకోవాలని. ఎందుకంటే పిల్లలకి బైక్ అంటే మోజు ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు బైక్ మెకానిక్ నేర్చుకోవాలని ఆశపడుతుంటారు. బైక్ మెకానిక్ నేర్చుకుని బైక్ నడపవచ్చు అని ఆశ. అంటే వారికి ఇంట్లో వానికి ఆర్థిక స్తోమత సరిగా లేక వాళ్ళ తల్లిదండ్రులు స్కూల్కి పంపక ఇంటికాడ ఉన్న వాళ్ళంతా కూడా బైక్ మెకానిక్ నేర్చుకోవాలని ఆశపడుతుంటారు. మనం అట్లాంటి పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా 18 సంవత్సరాలు పిల్లల్ని పనిలో పెట్టుకోవద్దు. పనిలో పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఆపరేషన్ ముస్కాన్, ఆపరేషన్ స్మైల్ అని చెప్పి మన వస్తూనే ఉంటారు. మన టౌన్కి వస్తారు. ఎవరైనా 18 సంవత్సరాల పిల్లలు కనుక పనిలో పెట్టుకుంటే వాళ్ళు పట్టుకుంటారు, కేసులు చేస్తారు, అనవసరంగా మనం ఇబ్బందులు పడతాం. కాబట్టి పిల్లలు ఎవరన్నా మన మెకానిక్ షాప్లో పనిచేయడానికి వస్తే వాళ్ళని పనిలో పెట్టుకోకండి. అదేవిధంగా మనం చూస్తూనే ఉంటాం, మన షాపుల కాడికి కొంతమంది సెకండ్ హ్యాండ్ బైకులు తీసుకొని వస్తుంటారు. సెకండ్ హ్యాండ్ బైకులు తీసుకొని వచ్చి అమ్ముతుంటారు. వాటికి పేపర్స్ ఉండవు, డాక్యుమెంట్స్ ఉండవు, ఏమి ఉండవు. మనం ఏం చేస్తామంటే సరే మనం ఆయన బైక్ తీసుకొచ్చిందని చెప్పి దాన్ని కొంటాం, కొని వేరే వాళ్ళకి అమ్ముతాం. అమ్మిన తర్వాత తెలుస్తుంది అది వాడు దొంగతనం చేసి తీసుకొని వచ్చినాడు. తర్వాత మనం వానితో పాటు అంటే దొంగతనం ఎవడైతే చేసిండో వానితో పాటు మనం కూడా జైలు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లా ఎవరన్నా పేపర్స్ లేకుండా బండి తీసుకొచ్చి అమ్మడానికి వస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనకుండా అట్టి సమాచారాన్ని మాకు చెప్తే మనం ఆ బైక్ ఎవరైతే పోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా మనం సాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ విధంగా ఎవరైనా వస్తే మీరు కొనకపోవడంతో పాటు మాకు ఆ సమాచారం మాకు ఇస్తే ఆ బైక్ పోయిన వ్యక్తికి మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు ఇదే విధంగా పని చేసుకుంటూ ముందుకు పోవాలని మరొకసారి కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మీరు ప్రోగ్రాం కండక్ట్ చేయాలని అనుకుంటూ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మెకానిక్లు చనిపోయినప్పుడు కూడా మీ ఐక్యత నేను చూశాను. చందాలు వేసుకుని కూడా వారి కుటుంబాలకు మీరు అండగా నిలబడారు. ఆ అండకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక ఉద్యమ పార్టీగా మా వంతుగా మా ప్రయత్నం మీకు ఎన్ని విధాలుగా అండదండలు ఉన్నా, ఏ రోజు ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి పిలిచిన మీ దగ్గరికి మేము ఉంటాం. 24 గంటలు మాతో పాటు ఉద్యమంలో పనిచేసినటువంటి మెకానిక్ సక్కన్న గారు, బీచ్ పల్లన్న గారు కానీ, చార్జీ భాష గారు, చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలా మంది తెలుసు. ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మెకానిక్ పనిచేసిన వాళ్ళు కూడా, వారు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. మీరు ముందుగా లేబర్ కార్డులు తీసుకోండి, ఇన్సూరెన్స్లు పుట్టించుకోండి. దాంతోపాటు మా వంతు ప్రయత్నంగా మేము వివిధ పార్టీ సంఘాల నాయకులుగా మా ప్రయత్నం మీకు మా నుంచి ఏమైనా సహాయ సహకారాలు అందించాలన్నా ఖచ్చితంగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ జై తెలంగాణ.